హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంటిలో ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వలన సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది. ఆ తప్పులు ఏమిటో తెలుసుకునే ముందు మా వీడియోకి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. తల స్నానం చేసిన తరువాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటిలో తిరగకూడదు. జుట్టు నుంచి కారే నీరు అనేది ఇంటిలో పడకూడదు. చక్కగా ఒక వస్త్రంతో జుట్టును తుడుచుకొని జుట్టు ఆరిన తరువాత ఇంటి లోపలికి రావాలి. స్త్రీలు ఇంటిలో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంటిలో పడటం వలన లక్ష్మీదేవి ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టు ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలు పూజ చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. స్త్రీలు బహిష్టు సమయం ముగిసిన తరువాత ఇంటిని శుభ్రంగా తడిగుడ్డతో తుడుచుకోవాలి. అలా తుడిచిన తరువాత ఒక గ్లాసులో నీటిని తీసుకొని దానిలో కొద్దిగా గల్లు ఉప్పును వేసి కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు ప్రతి వస్తువు పైన చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. స్త్రీలు నెలసరి ముగిసిన తరువాత తమ చేతికి ఉన్న మట్టి గాజులను తీసి కొత్త మట్టి గాజులను చేతికి ధరించాలి. చేతికి తీసిన మట్టి గాజులను ఏదైనా పచ్చని చెట్టుకు దారంతో కట్టడం లేదా పారే నీళ్ళల్లో వదిలేయడం చేయాలి. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ఉండే ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకు ఎదురుగా చెప్పులు, చీపురును ఉంచకూడదు. ఏదైనా పండుగ వచ్చినప్పుడు లేదా వ్రతాలు, నోములు చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటారు. అవి ఎండిపోయిన తరువాత కూడా వాటిని అలాగే వదిలేస్తారు. ఆ మామిడి ఆకులు పచ్చగా ఉన్నంత వరకు వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు. చీపురిని ఈశాన్య దిక్కులో ఉంచకూడదు. అదేవిధంగా చీపురును ఎప్పుడు కూడా నిలబెట్టకూడదు.
శనివారం రోజున ఎవరైనా నూనెను లేదా నూనెతో చేసిన వస్తువులను, అదేవిధంగా నువ్వులతో చేసిన వస్తువులను కూడా శనివారం రోజున ఎవరు ఇచ్చినా కూడా తీసుకోకూడదు. శనివారం రోజున నూనెను దుకాణం నుండి ఇంటికి కొనుక్కొని తెచ్చుకోకూడదు. ఆడవారు ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంటిలో నైటీ వేసుకొని తిరగకూడదు. అలా తిరగడం వల్ల ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకొని ఉదయం అవ్వగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్సు వేసుకోవాలి. భగవంతునికి ప్రసాదం తయారు చేసేటప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రలలో మాంసాహారం కూడా వండుతూ కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రను విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలలో భగవంతునికి ప్రసాదాన్ని తయారు చేయటం తప్పు. వాటిలో ఇంటిలోకి సంబంధించిన ఆహారాన్ని వండుకోవాలి. ఉదయం ఇంటిని తుడిచినప్పుడు ముందుగా ఈశాన్య దిక్కులో ఉన్న గదిని తుడుచుకొని తరువాత ఇంటిలో ప్రతి గదిని తుడుచుకోవాలి. అదేవిధంగా చాలామంది ఇంటిని మొత్తం ఊడ్చి ఆ చెత్తను ఒక చోటుకు తీసుకొని వచ్చి ఆ చెత్తను చాటలోకి ఎత్తుతూ ఉంటారు. ప్రతి గదిలో తుడిచిన తరువాత ఆ గదిలోని చెత్తను చాటలోకి ఎత్తాలి. గడపపై నుండి చెత్తను తుడవకూడదు. ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా ఇంటి బంధువులు వస్తారు అంటే చాలా శుభ్రంగా ఉంచుతాము. అదేవిధంగా ఇంటికి ప్రతిరోజు లక్ష్మీదేవి వస్తుందని భావించి ఇంటిని అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. దంపతులు కలిసిన తరువాత రోజు స్త్రీ మరియు పురుషుడు తప్పకుండా ఉదయమే లేచి స్నానం చేయాలి. స్త్రీ పురుషులు తప్పకుండా తల స్నానం చేయాలి. అలా స్త్రీ పురుషులు స్నానం చేయకుండా అలా ఇంటిలో తిరగకూడదు. తిరగడం వల్ల ఇంటిలో దోషం అని వస్తుంది. ఆడవారు తప్పకుండా ఉదయమే లేచి స్నానం చేసిన తరువాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. చాలామంది ఆడవారు బట్టలు ఉతికిన తరువాత ఉతికిన మురికి నీళ్లను తమ కాళ్ళపై వేసుకుంటూ ఉంటారు. మురికి నీరు ఎప్పుడు కూడా కాళ్ళపై వేసుకోకూడదు. అదేవిధంగా బట్టలు ఉతుకుతున్నప్పుడు ఆ బట్టల నుండి వచ్చే మురికి నీరు అనేది కూడా ఇంటిలో పడకుండా చూసుకోవాలి.
మనం వేసుకునే బట్టలకి దిష్టి మరియు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం బట్టలను ఉతికేటప్పుడు బట్టలకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది నీటి ద్వారా బయటకు పోతుంది. ఆ మురికి నీరు కాళ్ళ మీద లేదా ఇంటిలో పడటం వల్ల ఆ నీటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఇంటిలోకి చేరుకునే అవకాశం ఉంది. వంటలకు ఉపయోగించే మసిబట్టను 2 రోజులకు ఒకసారి చక్కగా సబ్బు సర్ఫుతో చక్కగా ఉతుక్కోవాలి. అలాగే భగవంతుడికి ఉపయోగించే మసిబట్టను విడిగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంటిలో మాంసాహారం వండేటప్పుడు దానికి సంబంధించిన నూనె లేదా కూర అనేది మసిబట్టలకు అంటుకోవచ్చు. భగవంతుడికి ఎప్పుడు కూడా నైవేద్యం శుచిగా శుభ్రతతో చెయ్యాలి. పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా నైటీ వేసుకొని పూజ చేసుకోకూడదు. ఆడవారు రాత్రి సమయంలో చేతికి గాజులు, చెవికి కమ్మలు, మెడలో నల్ల పూసలు తీసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, నల్ల పూసలు తీసేస్తూ ఉంటారో వారి ఇంటిలో లక్ష్మీదేవి నిలవదు. చాలామంది ఇంటిలో మాంసాహారాన్ని ఆదివారం వండిన తరువాత సోమవారం నాడు అదే గ్యాస్ స్టవ్ మీద నేరుగా భగవంతునికి ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇంటిలో మాంసాహారాన్ని వండిన తరువాత తప్పకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకొని చక్కగా స్టవ్కి పసుపు పెట్టి, కుంకుమ పెట్టి, దాని ముందు కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించి తరువాత ప్రసాదాన్ని తయారు చేయాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలామంది ఇంటి ద్వారాన్ని మూసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఆ సమయంలో ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తరువాత ఒక గంట సేపు అయినా ఇంటి ద్వారాన్ని తెరిచి ఉంచాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఎవరికీ కూడా పెరుగును దానం చేయకూడదు. అలా పెరుగును దానం ఇవ్వడం వలన లక్ష్మీదేవిగా భావించే పెరుగుతో పాటు ఇంటిలో నుండి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుందని చెప్పసాగారు.
ఇంటికి ఆడపడుచు లేదా ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు తప్పకుండా పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. కుదిరిన వారు ఒక జాకెట్ ముక్కను కూడా తంబూలంగా ఇవ్వవచ్చు. ఆడవారి తలస్నానం చేసిన తరువాత జుట్టు అనేది తడిగా ఉన్నప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తరువాత జడ వేసుకొని అప్పుడు నుదుటను కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇంటి లోపలికి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు అన్ని గదుల్లోనూ రాళ్ల ఉప్పులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక మూలన ఉంచడం వలన ఇంటిలోనికి నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.